महिल पिं आपे पेसी टीचर चवनि चव Ay, no, no, no. మాకు ఇచ్చిన గిఫ్ట్లు అండి బాబుగారి సూపర్ సిక్స్ ఇచ్చారు ఇవి ఇక్కడ చూసినా కనుక మ్యాక్సోస్ బాటిల్ ఇచ్చారు మాకు దీంతోపాటు బాబుగారు ఆరు సిగరెట్ ప్యాకెట్ ఇచ్చారు మొత్తం ఎంపత్ర ఆరు ఉన్నాయండి పాటు మాకు మంత్కి మంచి చిప్స్ ఇచ్చారు పాటు ఇంకా కొన్ని స్వీట్లు ఇచ్చారు ఇంకా ఇక్కడ చూసినట్టయితే అయితే కొండ ప్యాక్లు ఉన్నాయండి డిడిపి మ్యాంటో మూడు ఉన్నాయి పాటు లాస్ట్ పాలంటే ఇక్కడ డబ్బులు ఇచ్చారండి మొత్తం ఆరు ఆరు వేలు ఆరు వేల రూపాయలు ఇచ్చారు మొత్తం ఇవి ఇది బాబుగారు సూపర్ సిక్స్ అండి నా పేరు రంగయ్య రంగయ్య అండి ఇది వాళ్ళ టీడీపీ జంక్షన్ జరుగుతున్న తాడేపల్లిగూడలో మీటి సంబంధించిన గిఫ్ట్ ఇచ్చారు ఇది గిఫ్ట్ ఇచ్చారు చూడాలండి గిఫ్ట్ ఇది గిఫ్ట్ అండి గిఫ్ట్ అది బాబు మా బాబు గారు చేశారు మ్యాన్సో ఇచ్చారండి ఇవాళ అది కూడా ఆర్ ఇచ్చారు దీంతో పాటు అండి మాకు ఇచ్చింది ఆరు గారెంటీళ్ళు అన్నారు మరి సిగరెట్ తగ్గట్టుకు ఇచ్చారు ఆ సిగరెట్ సిగరెట్ కూడా ఇచ్చారు మాకు అందు ఇందులో చంద్రబాబు పార్టీ లోకేష్ గారి ఫోటో కూడా ఉంది ఇక్కడ దీంతో పాట అండి మాకు ఇచ్చింది స్వీట్లు ఇచ్చాను కొన్ని సీటు ఇచ్చారు ఇంకా ఏదో కవర్ ఇచ్చారండి తిన్నా కవర్ ఇచ్చారండి ఇది ఇక్కడ దీంతో పాటు ఇంకోటి ఇది ఇచ్చారండి ఇక్కడ ఓకే ఇది ఇచ్చారా ఇంకా ఇంకా ఇక్కడ పుట్టారండి ఇక్కడ మొత్తం డబ్బులు ఇచ్చారండి మొత్తం ఆడళ్లకు ఉంటాయన్న డబ్బులు ఇవి

స్టేజ్లో కలవంటే కమిటీ కమిటీ వద్ద మరి కాసేపు మన మందికి హైదరాధికారి వరాలి మన జపన సమయా మీరంతా వాళ్ళు చాలా కారులో ఉన్నారు అందరూ స్టేజ్ స్టేజ్లో ఉంటారు హలో బిగుతారాయితే ఎంత బిగుతారా बाक्सान मेरे स्टेज अंदर स्टेजी अंदर अट्ठाई अंदे अड स्टेज में जगह कम कंपीप मैं क्या मन मिल की हाईकोर्ट राज्य वाला ஜப்பித கார அந்த பிங்கதே தயேஜ் பிங்கத்தே கம்பெனி அந்த మీరు ఎన్నో స్టేజ్ బీజే అన్న స్టేజ్ ఇవ్వాలి మీ బీజే అన్నీ అడ్డా అన్నీ అడ్డాం మా స్టేజ్లో జరగండి కంపెనీ కంపెనీ దీపంలో కాదు మన కసింది మన మందికి హైకోర్ అధికారి అలాగే చెప్ప మీరంతా బిగితే అందరూ కారులో ఉంటారు అందరూ కూడా స్టేజ్ ఉంటారు మీరంతా బిగితే స్టేజ్ కావాల్సింది బిగుతారా প্ৰজাপ্ৰিয়ে <laughs> কাম আমি পাৰ্চে পদিয়া হেৰি প্ৰজা প্ৰিয় रा प्राप्रेनि